నమస్కారం. ఈ వీడియో బుధ వక్రం సమాప్తం డిసెంబర్ పదహారు మేషరాశి వారి ఫలాలు. మేషరాశి వారికి బుధ వక్రం సమాప్తం అవటం వల్ల విపరీత రాజయోగం కలుగుతుంది. విపరీత రాజయోగం వల్ల చాలా అద్భుతమైన అవకాశాలు, అంటే నూతన ఉద్యోగం కానీ లేదా పదవి కానీ లేదా ఒక మంచి అవకాశం కానీ కాంట్రాక్ట్ కానీ లభిస్తుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. సోదరి సోదరులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ మంచి సత్సంబంధాలు నెలకొల్పుతారు. ఇంకా అద్భుత వ్యవహార శైలి అద్భుతంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క విషయంలోనూ విజయం సాధిస్తారు. ఒక ప్రతి పనిని ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నించి విజయం సాధిస్తారు. చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. తర్వాత ద్విచక్ర వాహనం మీద నడిపేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో విశేషమైన రొటేషన్ పెరుగుతుంది. చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. సో రాజయోగ పరిణామాల వల్ల జీవితం సాఫీగా సాగుతుంది.